శ్రీనివాసమూర్తి గారితో జంగారెడ్డిగూడెంలో గ్యాక్ ఫ్రూట్ చూసారుగా. అంటే చాలామంది మేము స్వీట్ ఉన్న వస్తువులు తింటాం అంటే చెప్తారు, అలాగేం కాదు. అవి పుల్లగా ఉన్నా, ఒగరుగా ఉన్నా, చేదుగా ఉన్నా తినాలండి కంపల్సరీగానే. అవి ఆరోగ్యానికి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటుంది దానివల్ల. అందులో నెంబర్ వన్ పొజిషన్కి వచ్చేది గ్యాక్ ఫ్రూట్ అండి. స్వర్గఫలం అని కూడా అంటారు అండి.
అవునండి, అవును.
దీని ద్వారా మనకి ఇది పరిచయం అయింది. ఈరోజు మనకి ఫ్రూట్ ఇవ్వడం జరిగింది ఆయన. సో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు చెప్పండి సార్ రెండు నిమిషాలు
నమస్తే అండి, నా పేరు శ్రీనివాసమూర్తి. ఈ మొక్కల మీద ఇంట్రెస్ట్తో రాజా గారితో పరిచయం అయిన తర్వాత ఆయన నాకు అరుదైన మొక్కలు ఇచ్చారండి. చాలా మొక్కలు, ఒక ఇరవై రకాల మొక్కలు ఇచ్చారండి. అప్పుడు ఆ మొక్కలు కూడా మీరు గ్రోత్ చూడొచ్చండి. నేను వేసి దగ్గర దగ్గర మూడు నెలలు అవుతుందండి ఆయన దగ్గర తెచ్చిన మొక్కలు అన్నీ కూడా ఫ్రూటింగ్తో ఉన్నాయండి. అన్ని మొక్కలు ఆయన దగ్గర తెచ్చింది ఆల్మోస్ట్ ఫ్రూటింగ్తో ఉన్నాయండి. ఆ ఇవన్నీ మొక్కలు మీరు చూస్తే అటు చూడండి ఒకసారి.
చెప్పండి సార్. చెప్పండి. ఆయన ఆయన శ్రద్ధ ఎలా అంటే చిన్న మట్టిలో కూడా పెంచడం గొప్ప విషయం.
అవన్నీ రాజా గారు ఇచ్చిన మొక్కలండి ఇది. ఇదిగోండి, ఇది చూసారా అసలు ఇది ఫ్రూటింగ్ ఎన్ని కాయలు అయితే చెట్టు ఇరిగిపోద్దండి. ఇది ఇది ఆయన దగ్గర తెచ్చిన మొక్కలండి. ఇదిగోండి పీనట్ బటర్ అండి, వైట్ నేరేడు, అవకాడో, బార్బరా చెర్రీ స్వీట్ అండి, హనీ మల్బరీ, ఎగ్ ఫ్రూట్ అండి, స్వీట్ శాంతాలు, వాటర్ యాపిల్, ఇవన్నీ రాజాగారు ఇచ్చిన మొక్కలేనండి నాకు. ఆ రాజాగారు ఇచ్చినప్పుడు నా దగ్గర ఈ ఇది అప్పటికి ఇంకా నేను చెప్పలేదు ఆయనకి. నేను స్టేటస్ పెడతాను చూసి ఆయన ఇంట్రెస్ట్తో నా దగ్గరకు వచ్చారండి.
గ్యాక్ గ్యాక్ ఫ్రూట్ నాకు తెలియదు, అసలు వాస్తవ విషయం తెలియదు అసలు నాకు. ఆయన స్టేటస్ పెడుతుంటే అండి నేను చూశాను, ఏమంటే ఏంటండి ఇదన్నా మీరు ప్లాస్టిక్ ఫ్రూట్ ఏమైనా పెట్టారా చెట్టుకి అనుకున్నాను నేను. అప్పుడు ఆయన అప్రోచ్ అవుతే చెప్పాడు అనమాట, గ్యాక్ ఫ్రూట్ అంటే ఇది ఇలా పనిచేద్దాం అలా పనిచేద్దాం చెప్తే అప్పుడు నాకు అర్థమైంది విషయం. ఇలా పని కట్టుకుని ఆయన ఫామ్కి రావడం జరిగింది. చూడండి,
రాజా గారు నిజంగా నేను చాలాసార్లు అడిగారండి, మా మా ఏరియాకి ఒకసారి రండి అని. ఆయన ఈ ఈ ఫ్రూట్ మీద ఆయన కూడా స్వార్థంతోనే వచ్చారండి. ఈ ఫ్రూట్ మీ అందరికీ పరిచయం చేయాలండి. నా దగ్గర నుంచి అంటే వీళ్ళ దగ్గర నుంచి బాగా మీ అందరికీ వస్తుంది అది. మీరు కూడా రాబోయే కాలంలో రాజా గారి దగ్గర కూడా ఇస్తారండి మీ మొక్కలన్నీ అందుబాటులో ఉంటాయి ఆయన దగ్గర కూడా.
రాబోయే రోజుల్లో స్విచ్ చేద్దామండి సార్. మేము ఎన్ని చేసినా కానీ మీరు ఇచ్చారు కాబట్టి వాస్తవంగా మీదండి, మాదే ఉండదు.
ఖచ్చితంగా సార్, బలేటో సార్. పది మంది నా ఉద్దేశం నేను ఏదో కమర్షియల్ చేయలేను కాదండి.
మీరు పిలిచి ఇవ్వడం గొప్ప విషయం. అవును సార్, అవును సార్,
మీలాంటి వాళ్ళ దగ్గర పది మందికి వెళ్తే ఇప్పుడు మీరు అనుకోండి రాజా గారు పలానా మొక్కలు వస్తున్నారు కొంచెం చూసేవాడిని అంటే మీరు ఇస్తారు దానికి మీరు చేసుకుని.
అవును సార్, అవును సార్, అవును సార్.
నేనైతే అన్ని చేయలేను అంత శ్రద్ధగా. నేనైతే కాయలయ్యే కాయించుకొని నేను మొక్కలు పెట్టేసాను.
అవుట్ అవుట్ ఆఫ్ నుంచి ఎన్ని మొక్కలు తెచ్చినా నాకు ఎప్పుడు ఇది కనపడలేదు అలా. నాకు ఈయన ద్వారానే గ్యాక్ ఫ్రూట్ ఈరోజు దొరికిందండి. చూడండి విషయం
ఆ గ్యాక్ ఫ్రూట్ కూడా రాబోయే కాలంలో మీకు దగ్గర దగ్గర ఆయన ఒక రెండు మూడు నెలల్లో, నా రెండు నెలలు నాలుగు నెలల్లో మీకైనా మొక్కలు ఇచ్చేస్తారండి ఆయన.
చేద్దామండి.
ఇవి నా దగ్గర అయితే గ్రోత్ ఎలా వచ్చింది మీరు కూడా వేసుకోండి. ఫ్రూట్ ఫ్లేవర్ చూడకుండా ముందు ఆరోగ్యం చూసుకోండి. ఫ్రూట్ ఫ్లేవర్ చూస్తే కాయ పనిచేయదండి. మీరు ఫ్లేవర్ ఉన్న వాళ్ళకి పనిచేయదు.
అదే చెప్తాను నేను
కానీ ఆరోగ్య ఆరోగ్యానికి ఎన్ని గుణాలు ఉన్నాయి దాన్ని బట్టి చూసుకుని మీరు దాన్ని ఆ ఫ్రూట్ వాడండి. రాజా గారు చెప్తారండి రేపు పొద్దున్న తిన్నాక అవన్నీ ఎలా ఉంటుంది ఏంటని ఆయన చెప్తారండి మీకు.
సార్. జ్యూస్ వాళ్ళ ముందే తాగుతాం సార్, ఏం కాదు.
మా పిల్లలు కూడా రండి మెయిన్ డాడీ ఇది టేస్ట్ లేదు అన్నారండి. ఆ తర్వాత డాక్టర్ గారు చెప్పిన తర్వాత మా మిస్సెస్ తాగుతుందండి మెయిన్. మా మిస్సెస్ కూడా ఏ ఫ్రూట్ గమ్ము తాగదండి.
అరే
డాక్టర్ గారు చెప్పిన తర్వాత ఆవిడ ఫ్రూట్లో కాకుండా కొంచెం పలుపు తీసుకుని తినేస్తుందండి. ఆవిడ జ్యూస్ చేసుకుంటాం కాకుండా పలుపు తీసుకుని పొద్దునే ఒక స్పూన్ తింటుంది అన్నారు.
అది ఆవిడ నాకు ఫ్రీగానే ఉందని చెప్తుందండి ఆవిడ.
అదేలేండి.
ఇది నిన్న ఒక ఆయన ఫ్రెండ్ ఫోన్ చేశాడు నాకు, ఇరిగిపోయిన ఎముకలు అతుక్కుంటాయండి బాగా.
దీనికండి.
ఆయన ఫోన్ చేసి అడిగాడండి నాకు, ఆ కుట్లు కూడా గమ్మున మానిపోతాయని చెప్పాడండి.
అదేలేండి.
అవి నా నాకైతే నిజం తెలియదండి, ఆయన అడిగారండి.
హ్మ్. కుట్లు, దెబ్బలు ఆ! వాస్తవం అండి. నేను నేను సక్సెస్ చేశానండి దీని మీద. వాస్తవం అండి ఇయన్నీ.
నన్ను అడిగారండి, నన్ను నన్ను అడిగారు.
హ్మ్.
నాకు నాకు తెలియదండి అవన్నీ.
హ్మ్.
మనమైతే నేనైతే పెద్ద చదువుకోలేదండి, ఏదో మొక్కల మీద ఇంట్రెస్ట్ నా పిల్లల్ని చదివించారండి. నేను చదువుకోకపోయినా మా మెయిన్ మొక్కల మీద ఇంట్రెస్ట్తో చేస్తామేనండి.
సార్ చదువుకి దానికి సంబంధం లేదు సార్ అసల.
ఇప్పుడు కొంతమంది మీరు సైంటిస్టులు అని అడుగుతున్నారండి.
కాదు కాదండి. ఇంట్రెస్ట్ ఆహ్, సైంటిస్ట్ అని కాదండి.
సైంటిస్టులు ఇది మొక్క మీద ఇంట్రెస్ట్ ఎంత అండి,
ఇంట్రెస్ట్ ఉండటం గొప్ప విషయం అండి. పండించడం గొప్ప విషయం. సైంటిస్ట్ చేసేది ఎలా ఉంటదో కానీ, ఇక్కడ ఈ కాయని అలా ఫ్రూట్ చేయడం గొప్ప విషయం.
ఎక్కడ దాకా ఎందుకంటే సైంటిస్ట్ దాకా అక్కర్లేదండి. ప్రకృతి ప్రతిదీ మనకి ఇస్తుందండి.
హ్మ్. అవునండి.
అలాగంటే మనం ఏదో నీతులు చెప్తున్నాం అనుకుంటారు.
అబ్బబ్బే! లేదు లేదు.
గొంతు త్రో ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకోండి, నేరేడాకు చిల్లి తింటే ఇన్ఫెక్షన్ తగ్గుద్దండి.
హ్మ్. తెలియనోడేదో చెప్తా ఉంటాడులెండి.
ఆ జామ కషాయం తాగితే ఇన్ఫెక్షన్ తగ్గుద్దండి.
హ్మ్.
ఇవన్నీ మనకి ఎప్పుడో పూర్వం నుంచి ఉన్నాయండి, ఇప్పుడు కొత్తగా మనం చెప్పేం కాదండి.
అవునండి. అవును.
ఇప్పుడు ఏదో పుదీనా పెంచుకున్నానండి నేను, డైలీ కొంచెం వాటర్ తాగుతున్నాం, ఫ్రెష్గా ఉందండి.
తెలియనోడు హ్మ్.
మార్కెట్లో మీరు ఇలా అనండి, ఇలా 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 కానండి ఒకసారి ఎంత స్మెల్ వస్తుంది, మీరు వాసన చూడండి, చేతులు ఇరగదీసి వస్తుందండి.
ఆ! స్మెల్లు.
అది నాటు దాన్ని మందు కొట్టమండి మనం, ప్రశాంతంగా ఉంటుంది.
భలే వస్తుంది. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చేద్దాం మీరు కదిలితే ఆ స్మెల్.
నిజమేనా?
ఇదంతా తోటకూర అయి ఉండేయండి. ఇంక ఇది ఇటు ఇరిగి అయిపోతుంది తీస్తేనండి.
హ్మ్.
పాలకూర, చుక్కకూర అన్నీ ఉండేయండి, అవి కూడా అన్నీ.
చాలా బాగుంది సార్. ఈ వీడియో చూసిన తర్వాత టెర్రస్ గార్డెన్‌లో చేసిన అనుకున్న వాళ్ళు చాలా మంది ఎక్కువైపోతారండి.
టెర్రస్ గార్డెన్ చేసుకోవాలండి ప్రతి వాళ్ళు. ఏం కాదండి, ఇప్పుడు మీరు మా ఇంటికి అంటే నేను అంటాను కాదండి, నేను ఎంతసేపు ఇంటికాడ ఉంటే నాకు తలపోటు కింద ఉంటుందండి, బజార్కి వెళ్ళిపోయేవాళ్ళండి.
హ్మ్. అదేలెండి.
ఇప్పుడు పైకి వచ్చేసిన తర్వాత నేను వెళ్తలేదండి కిందకి. మా మిస్సెస్ కూడా భోజనానికి ఫోన్ చేస్తుందండి, టీ దగ్గర రండి అంటది.
జగన్ ఏం వెళ్ళబుద్ధి అవుతుందండి ఇంకా?
ఇక్కడ నుంచి మీరు ఒంటి గంటకు వచ్చిన ఇదే ఇదే ఇలాగ ఉంటుంది, చల్లగా ఉంటుందండి.
<chuckles> హ్మ్. చాలా బాగుందండి.
ఒంటి గంటకు వచ్చిన మాకు డాబా కూడా కింద చల్లగా ఉంటుందండి. ఇది ఇది లేకపోతే కింద కూడా చల్లగా ఉందండి.
హ్మ్. అవునండి.
మెయిన్ టెర్రస్ గార్డెన్ మీద ఇంట్రెస్ట్. ఇలాంటిది రెండు మొక్కలు చక్కగా కూర్చుని పెట్టుకుంటే ఇది ఏముందండి, హ్యాపీగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఎన్ని ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టలేదండి. ఇప్పుడు మనకి బోల్డ్ బోల్డ్ పోతున్నాయండి డబ్బులు.
అవునండి.
ఇది లక్ష రూపాయలు లక్ష యాభై వేలు వద్దండి నీట్గా దగ్గర నుంచి చేయించుకుంటే.
అంతే.
ఆ తర్వాత మీకు ఇదే కదండి, పుదీనాని తోటకూరని ఇవన్నీ కాకుండా అది పెంచుకున్న బాగానే ఉంటుంది కదండి.
సూపర్‌గా ఉంటదండి.
ఇవన్నీనండి కవర్లు అన్నీ మన పిల్లలతో మళ్ళీ ఫోన్ చేయించి ఆన్లైన్ పెట్టుకున్నాండి. ఇవన్నీ చేసి పొద్దుటే ఇది కట్టి తెచ్చినాయి అనుకోండి, రాత్రి పదింటికి వచ్చింది అనుకోండి, పొద్దున్న మళ్ళీ ఐదింటికి కట్టేస్తాను నేను అవి.
హ్మ్. అబ్బే! ప్లానింగు, శ్రద్ధ కనపడుతుంది కదండీ అది.
మెయిన్ దాని గురించి అండి. మీరు మీరు కూడా నాకు మంచి మొక్కలు ఇచ్చారు.
హ్మ్. Thank you.
ఏది వేసినా ఇంకా ప్లేస్ లేదండి నాకు.
అదే అదే.
ఇంకో మొక్క మీరు ఏదో పెడుతున్నారు, ఆ మొక్క వేయాలంటే నాకు ప్లేస్ లేదు.
అదండి. అదే.
మీరు పెడుతుంటే నాకేమో మా ప్లేస్ లేక రాజాగారు ఏదో మొక్క పెడుతున్నారంటే నాకు ప్లేస్ లేదు అనిపిస్తుందండి. ఆ డాబా కూడా ఫుల్ అయిపోయిందండి, ఎక్కడ ఇంత కూడా కాలేదు మాకు.
అదేలెండి. హ్మ్.
మా మిసెస్ అది మా మేము ఆ మధ్యలో మిరపకాయలు పెట్టిన ఆ డాబా మీద అనేసుకున్నాం. నాకు రెండు డాబాలు ఉండి డాబా మీద ఖాళీ లేక ఖాళీ లేకండి.
లేదు సార్ ఇంకేం లేదు. ఖాళీ లేదుగా.
ఇదైతే మాత్రం మంచిగా మీరు మీరు జనానికి పరిచయం చేస్తే కమర్షియల్గా చూసి రైతు బాగుపడాలంటే రైతు కూడా శ్రద్ధ రావాలండి.
హ్మ్. శ్రద్ధ రావాలండి.
ఎకరాలు ఎకరాలు వేయకుండా పది సెంట్లు ఇరవై సెంట్లు రైతు వేసుకున్నాడు అనుకోండి, ముందు మన ఇంట్లో ఆరోగ్యం చూసుకున్న చాలు కదండి.
అబ్బబ్బే! ఎకరాలతో అవ్వదండి.
రెండు పాదులు ఇప్పుడు మీరు ఉన్నారండి,
రెండు బాదులు.
ఉమ్.
మీ డాడీ, మీరు, మీ మమ్మీ పది మంది తాగారనుకోండి, మనకు అవన్నీ ఎందుకండి, ఇంకా మన ఆరోగ్యం బాగుంటే ముందు చాలు కదండి.
అవునండి. అంతే అండి.
ఇది జనం ఈ జ్యూస్ ఎక్కడని చెప్పడానికి అదే రీజన్ అండి. నేను తాగినప్పుడు కూడా నాకు అలా అనిపిస్తుంది, డాక్టర్ మేము అనవసరం వేసాం అనిపించింది.
ఉమ్.
డాక్టర్ గారు చెప్పిన తర్వాత డాక్టర్ గారు అన్నారు, ఏమయ్యా తీగా ఉన్నది తాగితే షుగర్ వస్తుందా, ఉప్పుకారం తింటే బీపీ వస్తుందా, నువ్వు ఎందుకు ఎలాంటి చేసామని తిట్టాడండి ఆయన.
లేదండి, ఫారిన్ కంట్రీలో అండి ఎక్కువ స్వీట్ అలౌ చేయరండి వాళ్ళు.
అవునండి, అవునండి, అవునండి.
వాళ్ళ ఫ్రూట్స్ కూడా అలా ఉంటాయండి ఫారిన్ కంట్రీ రకంగా.
ఫ్రూట్ సలాడ్ ఎక్కువ తింటారంటున్నాడు.
ఉమ్.
ఇది మెయిన్ జ్యూస్ జ్యూస్ పర్పస్ కాకుండా ఒక స్పూన్ కూడా తినేయచ్చండి మామూలుగా.
తినేయచ్చండి.
పొద్దు అది మీకు పది రోజులు వద్దండి ఆ ఫ్రూట్.
ఇదండి. ఉమ్.
ఆ ఫ్రూట్ అయితే నెల వచ్చేద్దండి మీకు.
అదండి. ఉమ్.
పది రోజులు వద్దండి పలుపు.
ఇది ఓకే, కేజీ ఉంటుంది అనుకుంటున్నానండి. కేజీ వచ్చేద్దండి, దగ్గర దగ్గర వచ్చేస్తుందండి.
కేజీ దగ్గర దగ్గర డెబ్బై గ్రాములు ఎనభై గ్రాములు వస్తాను. అసలు మీకు నెంబర్ వన్ అండి ఫ్రూట్.
వెయిట్ ఉంది.
నేను నా దగ్గర ఉంటుంది కంటేనండి, నన్ను నాకు ఫోన్ చేసి అడుగుతుంటే మాత్రం నాకు చాలా గర్వంగా అనిపిస్తుందండి.
ఉమ్. అదేనండి.
అడిగిన వాళ్ళు ఏం చిన్నవాళ్ళు కాదండి, వాళ్ళ ఇంటర్వ్యూ కావాలంటే మనకు పదిహేను రోజులు పడుతుందండి.
అవునండి అవునండి.
అవతలోడు అడిగిన వాళ్ళు అండి, వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ వాళ్ళ పిఏతో మాట్లాడుతున్నారండి. నన్ను ఒకసారి మా లైన్లో తీసుకోమని చెప్పి నాకు మాట్లాడుతుంటే, ఆహా ఈ ఫ్రూట్ ఇంత గొప్పదా అని నాకు అప్పుడు అనిపిస్తుందండి.
ఉమ్.
నా వాళ్ళకి ఎవరికైనా చెప్పానుకో, ఏంటి మొక్క వేసామంట ఏంటిది అని అడుగుతున్నారు తప్ప దాని వాల్యూ తెలుసుకుంటలేదండి ఎవరు.
అవునండి.
ఇప్పుడు కూడా ఎవరైనా నాకు ఇంకో కోపం ఎందుకు వద్దండి, ఎవరైనా ఒక కాయ అంటారండి, ఓ మొక్క అని అడిగిన వాళ్ళు ఎవరు ఉండలేదండి.
అడుగుతారు వాళ్ళు తెలియక. ఉమ్. ఆ కాయ ఇంకా కాయ తినేసి ఇంకా అయిపోవాలి అంతే, ఇంకా ఇంకా అయిపోవాలి అంతే.
కాయ తినేసి ఇంకా అక్కడితో అయిపోవాలండి వాళ్ళకి. పోనీ మొక్క అడిగారు అనుకోండి, మనకి హ్యాపీ ఫీల్ అవుతాం. మొక్క వేసుకుని రేపు పొద్దున్న వాళ్ళకి కాయలు తింటారండి.
నువ్వు శ్రద్ధ చేసుకుని కాయించవచ్చండి.
ఆహా లేదండి, అలా ఖాళీ ఉన్న వాళ్ళు కూడా మొక్క అడగరండి, కాయ అడుగుతారు. మొక్క అడిగారు అనుకోండి, ఆడ వేసుకున్నాడు పోన్లే మనం ఇంకో ఆడ పది మందికి ఇస్తాడంటే లేదండి, ఒక కాయ ఇస్తావా అదే అడుగుతారండి అందరూ. ప్రతి ఇదేనే కాదండి, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఎంత బకెట్లో పెట్టుకుంటే కాదండి, అది ఒక బకెట్లో పెడితే కాదండి డ్రాగన్ ఫ్రూట్.
ఉమ్. కాస్తండి.
బకెట్లో రెండు బకెట్లు ఇంట్లో పడేసుకుంటే ఏమైంది, వాళ్ళకి వాళ్ళకి దాదాపు వాళ్ళకి కూడా ఇరవై ముప్పై కేజీలు కాస్తాయి.
ఉమ్. వాళ్ళు బకెట్లోనే పెట్టారండి వాళ్ళు.
బకెట్లోనే పెట్టారు.
అంత శ్రద్ధ చేయలేకపోతున్నాం సార్, జనానికి అంత శ్రద్ధ అండి.
శ్రద్ధ దీన్ని నీళ్ళు కూడా అక్కర్లేదండి. డ్రాగన్ ఫ్రూట్ అయితే ఎవరైనా పెంచుకోవచ్చు సార్.
ఉమ్.
ఇదైతే మాత్రం కంపల్సరీ శ్రద్ధ ఉండాలి.
అవునండి. ఉమ్. శ్రద్ధ అండి, దీనికి చాలా శ్రద్ధ, మామూలు శ్రద్ధ ఏం కాదు.
వంద వంద శాతం మనం ఏదో పది నిమిషాలు ఏదో వేసుకుని నీళ్ళు వేసాం, పది మంది వేసాం కాయదండి.
మీ శ్రద్ధ కనపడుతుందిగా. అడుగుతా.
Pollination main hundred percent pollination చేయాలండి. ఇప్పుడు నాకు మేల్ పూల్స్ దాదాపు ఇరవై ముప్పై పూలు పూసేస్తున్నాను.
ఉమ్.
ఒక్క పువ్వు గురించి నేను వెళ్ళి బైపాస్లో కూర్చుని ఆయన వచ్చేదాకా కాపలా కాసి, ఒకసారి అయితే నేను అక్కడికి పోలవరం నుంచి మన కన్నాపురం దగ్గర పంపితే కన్నాపురం వెళ్ళి తెచ్చుకున్నాను రెండు పువ్వులు, రెండు ఫ్లవర్ కన్నాపురం వెళ్ళి తెచ్చుకున్నానండి.
రెండు ఫ్లవర్లు అండి.
అంత ఇబ్బంది పడ్డాను, మనకు రాలేదు. ఇప్పుడు నా దగ్గర ఇరవై ముప్పై ఫ్లవర్స్ పోతున్నాయండి.
ఉమ్. ఇప్పుడు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి.
మన దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు మీకు రేపు పొద్దున్న మొక్కలు మీరు లైన్ చేస్తారు, సరిగ్గా మీకు మూడు నెలలు నాలుగు నెలలు వచ్చేస్తాయి.
ఉమ్. అదేనండి.
పౌలు ఏమైనా ఏ బస్కి ఇచ్చి రాజమండ్రి ఇచ్చారంటే తెచ్చుకుంటారుగా, ఎవరో నుంచి పంపించుకుంటారుగా, ఏముందండి ఇబ్బంది ఏముంది అంటే మాకు.
అవునండి. కింద మా కుర్రోని ఎక్కడికి ఎలా పంపుతాను.
ఎందుకంటే మాకు ఆటో వద్దండి, మీకు మా పక్కల పూలకు వద్దండి మన ఆటో.
ఆహా.
కడియం మార్కెట్ పూలకు వస్తుంది ఇక్కడ నుంచి జంగాడి నుంచి ఆటో.
ఉమ్.
మీకు ఒకసారి చెప్పాను కదండి మాకు ఆడికి వేయండి అని.
అవునండి. ఉమ్.
మేము వచ్చిన టైం దసరా టైం ఎప్పుడో వచ్చాం మీ దగ్గరికి, ఆడ పూలు ఎక్కువ ఉంటాయని చెప్పి తేలేదండి అప్పుడు.
అవునవును. ఓకే ఓకే.
మీరు ఇచ్చిన మొక్క చూడండి, ఏదైనా మీ దగ్గర ఉన్నట్టే ఉన్నాయా ఇంకేమన్నా చూడండి గ్రోత్.
లేదు సార్, చాలా బాగున్నాయి గ్రోత్. టార్ఫ్లో కాసేస్తున్నాయి చూసారు మీకు గ్రోత్ చాలా.
మొక్కలు
మొక్కలు పెంచడం అంటే ఒకసారి శ్రీనివాసమూర్తి గారి ఫామ్కి ఒకసారి వచ్చి చూసారంటే అర్థమవుతుంది అన్నమాట ఎలా పెంచాలి ఏంటి అన్నది. ఏదో పెట్టేసేసి కొన్ని నీళ్ళు పోసి వచ్చేసేసి ఆ మొక్క చనిపోయింది ఈ మొక్క చనిపోయింది అంటాం కాదు, ఆయన శ్రద్ధ కనపడుతుంది ఇక్కడ నాకు.
మెయిన్ ఫెర్టిలైజర్ ఏమీ వేయలేదండి నేను, అసలు ఎంత ఫెర్టిలైజర్ కూడా వేయలేదండి.
వేయకుండా
మే మెయిన్ వర్మీ కంపోస్ట్ అండి, వేపపిండి, పశువులు వేళ్ళు కుళ్ళిపోయిన ఎరువు వేసానండి ఒకసారి.
అదేలేండి.
వేసి మళ్ళీ తీసేస్తానండి పైదంతా, నేను వాళ్ళు ఏరు తీసి మళ్ళీ వేస్తానండి. నాకేమైంది ఇంకో తప్పు ఏం చేశానంటే కొంచెం గ్యాప్ ఉంచలేదు వేసుకుంటాను, ఫుల్గా పోసాను మట్టి. అప్పుడు మట్టి దిగుద్దని పోసాను, దగ్గర మళ్ళీ కిందకి మోయాలంటే మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఉంచాను.
అదేలేండి, అదే అదే దిగలేదండి అది. తెచ్చిన ప్యాకెట్ కూడా అది సైజ్ ప్యాకెట్ ఉంటుంది, దాంట్లో సరిపోతుంది.
ప్యాకెట్ అండి ఆ మట్టి ఇదిగోండి, ఇది మీ దగ్గర తీసిన మట్టి ఈ రెండు డబ్బాలు
మళ్ళీ తీసి ఇందులో పెట్టారండి మళ్ళీ.
మళ్ళీ తీసి దీంట్లో పోసుకోండి మట్టి. ఇదిగో ఇది అది దాంట్లోదేనండి, ఇదేం కోకో పెట్టలేదు. మీరు గోతులు తీసిన మట్టి ఇది ఎక్స్ట్రా మట్టి అనమాట అండి.
అదే
ఆ మట్టి దానికి సరిపోయిందండి చాలా మట్టికి. అది అవకాడ మొక్క, ఇదేమో యాపిల్ మొక్క అంటాను మరి, ఇది కాదా కాదు మరి, ఇది మన ఫ్రెండ్ ఇచ్చాడని చెప్పాను కదండి. అదేమో గమ్ ఫ్రూట్ అన్నారండి మరి, అదేంటో అది వాళ్ళంటే గమ్ ఫ్రూట్ అన్నారండి అది.
వస్తుంది వస్తుంది స్లోగా. గమ్మ ఫ్రూట్ ప్లమ్మా,
ఏమో గమ్ము ఫ్రమ్మో ఏదో చెప్పారు, నాలుగు తెలియదు కదండి అన్నీ.
నా దగ్గర ప్లమ్ ఉంది, ప్లమ్ ఇలా లేదు,
అదే అదే మరి గమ్ ఫ్రూట్ అన్నాడండి అతను. అదేమో అదేంటండి ఇది ఈ చివరి మొక్క, ఈ చివరి మొక్క ఏమో ఇది బటర్ ఫ్రూట్, ఇది పన్నీర్ ఫ్రూట్ ఏదో అన్నారండి.
ప్లమ్మే అండి.
ఇది ఇది
పన్నీర్ ఫ్లవర్ అండి, అది ఫ్లవర్ అండి, ఫ్రూట్ గట్ట కదా కదా, పన్నీర్ ఫ్లవర్ అండి అది.
ఫ్లవర్ అండి, కాయ కాయదండి ఇది, ఓన్లీ ఫ్లవర్ వస్తుంది అంతేనండి ఇది.
ఫ్లవర్ స్మెల్ బాగుంటుందండి, అది చాలా బాగుంటుంది స్మెల్.
అసలు అది ఫ్రూట్ అనుకున్నానండి, పూలు పోతుంది కానీ ఫ్రూట్ అనుకుంటున్నాను.
ఫ్రూట్ కాదండి, పన్నీర్ ఫ్రూట్ కాదు, ఫ్లవర్.
ఇదిగోండి బుష్ పేపర్ ఇచ్చారు, అది వాళ్ళు ఇచ్చింది. అది ఇక్కడ మా నర్సరీలో అండి, అదే లెమన్, ఇదండి తైవాన్ లెమన్ అండి.
తేవాలమ్మండి.
ఏరు ఏరుగుళ్ళకి పోసామండి అండి, ఆర్గానిక్దేనండి ఇది కూడా పౌడర్. అది దానికి వీటికి పోసాను, ఇంకా అక్కడ వాటికి పోద్దామని చెప్పి ఉంచానండి.
చూసారుగా శ్రీనివాసమూర్తి గారితో జంగారెడ్డిగూడెంలో గ్యాక్ ఫ్రూట్ దాకా వచ్చాం. సో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త కొత్త విషయాల గురించి మన kadipalanka Raja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి శ్రీనివాసమూర్తి గారు ఫామ్ చూడాలంటే జంగారెడ్డిగూడెం వస్తే కాల్ చేస్తే నేను కింద నెంబర్ పెడతాను, డైరెక్ట్ వాళ్ళ మనిషిని ఇచ్చి పంపిస్తున్నారు ఇక్కడికి. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. ఇలా చూడటం అంటే నిజంగా భగవంతుడు ఇచ్చిన గాడ్ గిఫ్ట్ అనుకోవచ్చు అన్నమాట. ఇంత ఇంత ఇలాగా ఇది మనం ఈ ఫ్రూట్స్ కింద ఉండడం అంటే చాలా అంటే చాలా బాగుంది. నాకు వెళ్ళబుద్ధి వేయట్లేదు ఇక్కడి నుంచి మన ఫామ్కి. చూసారుగా గ్యాక్ ఫ్రూట్ అంటే ఆయన పండించిన ఆయన కష్టం అన్నమాట, దగ్గరుండి పండించింది.
ఇది మెయిన్, ఇది కాండం మెయిన్ గొప్ప అండి. పాదు కంటే కాండం గొప్ప ఉంటుంది, బాగా హెవీ ఉంటుందండి.
చాలా గట్టిగా ఉందండి అది.
మరి ఈ ఈ కాయ ఎంత వస్తుంది? ఇంకా నాలుగు కేజీలు కూడా అవుద్ది అంటండి ఇది, మూడు కేజీలు నాలుగు కేజీలు కూడా అవుద్ది అంటండి.
ఆహా
మరి వాళ్ళు ఏం చేస్తారు, మనకైతే రెండు కేజీల రెండు వందలు అయిందండి ఒక ఫ్రూట్. మన ఫస్ట్ రెండు రెండు సార్లు కాసింది.
అదేలేండి,
ఇది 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 వచ్చి ఇంక ఇంక నెల పట్టేద్దండి ఇది తయారవటానికి.
ఇంకా తయారు రావడం అండి.
ఇంకా నెల పట్టేద్దండి కలర్ వచ్చాక.
దీనికి దీనికి రొంగు తేడా వచ్చిందండి.
అది ఇంకా డార్క్. ఇప్పుడు మీరు చూడండి, ఇది ఒడులుద్దండి, ఇలా దగ్గరికి లాగుద్దండి ముడతల కింద.
అదే అండి.
రంగు చూడండి.
ఈ ముచ్చి కూడా ఇంకా మామూలుగా అయితే యాక్చువల్గా వండాలండి.
ఏదండి?
ఇది ఇది మీకు ముడతలు చూసారు ఇక్కడ, ఫ్రూట్కి ముడత వస్తుందండి.
ఇదండి. ఉమ్, ఉమ్.
ఆ ముడత రావాలి, లాక్కోవాలండి.
అదిగే దగ్గరికి వస్తుందండి. ఓకే ఓకే.
లాక్కున్నప్పుడు దీంట్లో పూర్తిగా పోషకాలన్నీ ఖచ్చితంగా ఉంటాయండి. పచ్చిగా కోసేసి అమ్ముతున్నారండి చాలామంది కమర్షియల్ మార్కెట్ గురించి.
ఆ.
ఆరెంజ్ కలర్ ఉన్నది కోసేస్తున్నారండి, ఇలాంటివి కోసేస్తున్నారు. కోసి మాగిపోద్ది కదండి, కుళ్ళిపోయినట్టు అది అది అదే అది ఫ్లేవర్ రాదండి.
రౌడీ జనం అండి.
అది మీకు ఇలా ఖచ్చితంగా చెట్లు ఉండాలండి.
ఉమ్.
ఇప్పుడు నాకు ప్రతి ఒక్కళ్ళు రెండు వేలు ఇస్తాను, మూడు వేలు ఇస్తాను అన్నారండి. డబ్బుల గురించి ఆశపడి నేను మొక్క వేయలేదండి. మెయిన్ ఇది పది మందికి తెలియాలని చెప్పే ఇది ఇన్నాళ్ళు ఉంచానండి.
లేదు లేదండి, కనబడుతుందిగా.
లేకపోతే నన్ను మా ఫ్రెండ్స్ అందరూ అగ్రికల్చర్ ఏడీ గారు అడిగారండి, ఇప్పుడు మనం తయారవకుండా పట్టుకెళ్ళి ఇచ్చామనుకోండి, ఇది బాగాలేదని చెప్పి వాళ్ళు ఇచ్చారు కదండి, అన్నీ బాగున్నాక ఇస్తే రైతులకి నాకు సబ్సిడీ ఇచ్చి మీ పాప ఎంఎస్సీ చదువుకుందిగా జాబ్ ఇస్తా ఉన్నారు.
ఆహా. అదేనండి.
లేదు సార్ మా పాప అబ్రాడ్ వెళ్ళిపోయిందండి అంటే సరే నవ్వాడండి ఆయన.
ఉమ్.
రమ్మన్నారు, మన కలెక్టర్ గారి దగ్గరికి రమ్మన్నారు.
అదేనండి.
ఇది ఇది ఫ్రూట్ అట్టండి, మన అదే సీఎం గారు వాళ్ళు వస్తున్నారని చెప్పి మళ్ళీ ఆడవాళ్ళు ఉన్నారండి.
ఉమ్.
వాళ్ళు మీకు ఒక్కోటి ఒక్కొక్క కలర్ ఉంటుంది చూడండి, అన్నీ అన్ని కలర్స్ ఉంటాయి ఫ్రూట్స్.
అదేనండి. ఉమ్. ఆ, అన్నీ అన్ని కలర్స్ నేను అదే చెప్తున్నానండి. చూస్తుంటే కలర్స్ కలర్స్ మనం ఏదో ప్లాస్టిక్ బంతులు కట్టినట్టు ఉందని చె- ఈ పాతుకి నిజంగా నాకు అదే ఆశ్చర్యం వచ్చి నేను
అవునండి, అవునవునండి. ఏ బర్త్డే ఫంక్షన్ అయినా చేసుకుంటే బొలే సక్కలేద్దండి. ఇంకా ఇక్కడ నీట్గా ఉంటుందండి.
ఆ, ఆ, లేదు అవసరం లేదండి. ఆహా. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉందండి అది.
అవునండి. ఎవరినైనా మీ ఫ్రెండ్స్ని పంపండి, నా దగ్గర మొక్కలు ఉంటే నాకేం డబ్బులు అవసరం లేదండి, ఫ్రీగానే ఇస్తానండి.
లేదు
కాకపోతే ఏంటంటే అండి మొక్కలు పెడతాం ఇంకా అదే మీ మేము మీ సలహా తీసుకుందామని చెప్పి అక్కడికే వద్దాం అన్నానండి నేను.
ఉమ్.
మీరు లక్క మీరే వచ్చారు.
లేదు సార్, లేదు సార్, పెట్టించండి.
ఈ ఆశాకాలం కూడా అవుతుందో అవదని అనుకున్నాను నేను కొంచెం, అది చూస్తాను, అందుకే కిందకి పెట్టానండి, అలా అక్కడ పెట్టి చూద్దామని.
ఉమ్. అదేలేండి.
ఇది మెయిల్ అండి, ఇది ఇది ఏదో ఒక మొక్క మెయిల్ అండి, ఇది ఇది మెయిల్ మొక్క అండి.
ఏది సార్ ఇది? ఆహా. ఉమ్.
ఇదిగోండి ఇవి
ఈ పాదు మేలు పాదు ఏదో ఉందండి ఇందులో.
రెండు ఉన్నాయండి దీంట్లో మెయిల్ పాదులు.
అదే అదే అదే.
పాదు అసలు ఆకు కానీ ఇంకోటి కానీ ఏం తేడా తెలియదండి మనకి. ఆ పువ్వు వచ్చిన తర్వాతే తెలుస్తుంది మనకి ఏ పువ్వు అనేది తెలుస్తుంది, ముందు అసలు తెలియదండి అసలు.
రెండు పూలు వచ్చిన తర్వాత ఏ పువ్వు అనేది ఏంటని తెలుస్తుందండి. ఉమ్. సరే sir, thank you sir. అయితే
ఓకే, thank you sir. అది కూడా చూద్దరు రండి, మా ఇంటికాడ ఆడాబా కూడా చూసేసి.
సరే.